వీధి కుక్క దాడిలో ఆరుగురు తీవ్ర గాయాల పాలైన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆరుగురిలో ఒకరి పరిస్థితి తీవ్రంగా గాయపడడంతో హైదరాబాద్ తరలించారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఉమ్మడి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో వీధి కుక్కల దాడిలో ఇప్పటికే చాలామంది గాయపడ్డ విషయానికి తెలిసిందే, ప్రాణాలు పోయిన విషయానికి తెలిసిందే. అయితే తాజాగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని భారత్ రోడ్, చిన్నకసాబ్ గల్లీ, స్టేషన్ రోడ్, గడి రోడ్, బడకసాబ్ గల్లీ, ఆయిల్ మిల్ రోడ్లలో వీధి కుక్క కాటుకు ఆరుగురు గురయ్యారు. 45, 46, 47, 31 వార్డుల్లో విచ్చలవిడిగా దాడులు చేస్తున్న వీధి కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. ఉదయం వీధి కుక్క ఆరుగురిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. తీవ్రంగా గాయపడ్డ సతైవ్వను హైదరాబాద్కు తరలించగా రాజమణి, కళావతితో పాటు మరో ముగ్గురికి తీవ్రగాయాలు కాగా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే పలుమార్లు వీధి కుక్కల పట్ల మున్సిపల్ అధికారులకు విన్నవించిన పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం.
కొద్దిగా ఇటు కిందకి అట్లా అట్లనే కిందకి ఆగా మనవా పోయి.
తెల్లది.
తెల్లది, ఇది కూడా తెల్లది.
నేను చెప్పి దాన్ని చంపేయమను తమ్మి. ఇంకా మనం ఇంకేం కేసులు వస్తాయో ఏం పడదు.
అవసరమే
మీకు దాని
కొత్త రక్తం పోయింది, కన్ను పోయింది, కన్ను కూడా.
కన్ను రెప్ప తీసింది, కన్నుకేం కాదు.
రెప్ప గుంజిందన్న. కుక్క బెల్ట్ ఉన్నదట కుక్క తెల్ల.
కొద్దిగా ఇటు తిరుగు. కొద్దిగా అటు అటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. నువ్వు అటు తిరుగు, ఇట్లా తిరుగు.
ఇది ఏ కానీ అదే అది దానికి ఎర్రలేసినట్టు తెల్లగా ఉందా కుక్క? అదే కుక్క ఎర్రలేసింది.